పరిధిలోని ఆర్టీసీ డిపోలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్న తరుణంలో కాంట్రాక్టరు మరియు వారి కిందున్నటువంటి సూపర్వైజర్ గారు మానసిక వేధింపులకు గురి చేస్తూ, ఆర్థిక వేధింపులకు గురి చేస్తూ, శ్రమ దోపిడీ చేస్తూ, ఆర్థిక దోపిడీ చేస్తూ అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్న తరుణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆర్టీసీ అధికార యంత్రాంగానికి విన్నవించడం జరిగింది. వారికి వచ్చే వేతనాల్లో దాదాపు 3-4 ఏళ్ల నుంచి 1800 నుంచి 2500 రూపాయలు కట్ చేసుకోవడం బాధాకరం. ఏది ఏమైనప్పటికీ తీసుకున్నటువంటి వేతనాలను రికవరీ చేసి ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఇవ్వాలని ఏఐటీసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్టు కార్మికులను వేధింపులకు గురి చేసిన, ఇబ్బందులకు గురి చేసిన డిపో ముందే ఆందోళనలు తప్పవని అధికార యంత్రాంగానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇట్టి విషయంపై, కార్మికుల సమస్యలపై మేము ఆర్టీసీ ఎండి గౌరవనీయులు సజ్జనార్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి విచారణకు కూడా వారు ఆదేశించారు. అదేవిధంగా ఏ సమస్య అయినా వీళ్ళని ఇబ్బందులు పెడితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని మేము హెచ్చరిస్తా ఉన్నాం.